సో ఇది చూడొచ్చు, దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది. దీంట్లో ఒకవేళ వామ్ వైట్ చేశాను అనుకోండి సార్, ఇంకా బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్. ఇది చూడండి, న్యాచురల్ వైట్, ఇది వచ్చేసి వైట్. దీంట్లో ఒకవేళ వామ్ వైట్ పెట్టి బార్ కౌంటర్ దగ్గర పెట్టారనుకోండి సార్, చాలా చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్. ఇలాంటి light starting from seven rupees sir. Anchor Jeeva switch sir, only starting from seven rupees. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ ఇంకా గోల్డ్ రిఫ్లెక్టర్లో అవైలబుల్ ఉంది sir. Only starting from one ten rupees sir. ఇది only seven hundred rupees sixty watt. So sixty watt నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర చూడండి సార్, టూ ట్వంటీ వాట్లో ఓస్రామ్ ఎల్ఈడి, త్రీ హండ్రెడ్ వాట్లో కూడా దొరుకుతుంది సార్. ఇది చూడొచ్చు మన దగ్గర పాలీక్యాబ్ కానివ్వండి, ఫినోలెక్స్ కానివ్వండి, ఈ brand top known brand sir wires లో. ఇవి రెండు brands available sir. Profile light లో చూడొచ్చు మన దగ్గర చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో కూడా చూడొచ్చు సార్, మన దగ్గర బ్లాక్ బ్లాక్ లో అంటే బ్లాక్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కలర్స్ చూడొచ్చు సార్, ఆర్జీబీ అంటే R G B colour changing model sir. ఇది కంటిన్యూస్లీ కలర్ చేంజ్ అయిపోతుంటాయి సార్. దీంట్లో లీఫ్ లో కొత్త model sir, feather model sir. దీంట్లో three set hanging, three colour changing option కూడా అవైలబుల్ ఉంది. దీంట్లో దీంట్లో కూడా త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది. ప్లస్ దీంట్లో వచ్చేసి స్పెషాలిటీ ఏముందంటే ఇలాంటి గ్రే క్రిస్టల్ రెగ్యులర్ లేకుంటే సార్, మీరు వైట్ క్రిస్టల్ ఎక్కడైనా చూసి ఉండొచ్చు, చాలా సార్లు చూసి ఉండొచ్చు వైట్ వైట్ క్రిస్టల్. కానీ గ్రే క్రిస్టల్ వచ్చేసి చాలా రేర్ ఉంటుంది సార్, చాలా rare variety sir. Two thousand era sir. ఇది వచ్చేసి నైంటీస్ ఏరా. ఒకవేళ మీకు కావాలంటే ఇలాంటి మోడల్ చూడొచ్చు. నో న్యాచురల్ విండ్ ఒకవేళ ఫ్లో అవుతుంది అనుకోండి సార్, ఇలాంటి శబ్దం ఇలాంటి సౌండ్ వస్తుంది, మీరు వినొచ్చు సార్. లైట్ ఆఫ్ చేసిన కూడా అంతే బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్, ఎంత లైట్ ఆన్ చేస్తే అనిపిస్తుంది sir.
Hi friends, welcome to our channel V N K Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు.
Hello guys, welcome back to R K Lights. So ఈరోజు చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ ఒక టైం వచ్చేసింది మీకు కొత్త కొత్త ఆఫర్స్ ఇంట్రడ్యూస్ చేయడానికి. ఇంకా మన దగ్గర కొత్త కొత్త కలెక్షన్ వచ్చేసినాయి షాండ్లియర్స్లో స్పెషల్లీ, ఇంకా సీలింగ్ లైట్లో కూడా కొత్త కొత్త డౌన్ లైట్స్ టైప్ కూడా కొత్త కొత్త తీసుకొచ్చేసాము. సో చూడొచ్చు మన దగ్గర వచ్చేసి ఎలక్ట్రికల్కి సంబంధించిన ఏదైనా ఐటమ్ కానివ్వండి హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి సార్. ఫర్ ఎగ్జాంపుల్ సీలింగ్ లైట్స్లో చూడొచ్చు మన దగ్గర విప్రో కానివ్వండి, క్రాంప్టన్ కానివ్వండి, ఓరియంట్ కానివ్వండి, ఇలాంటి ఏ బ్రాండ్ అయినా ఆ బ్రాండ్ తీసుకోండి సార్. మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ మినిమం డిస్కౌంట్ ఉంటుంది సార్ ఎంఆర్పి నుంచి, ఏ బ్రాండ్ అయినా తీసుకోండి సార్. విప్రోలో వచ్చేసి అల్ఫా మోడల్ ఉంది సార్, దాంట్లో సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం సార్ విప్రో అల్ఫాలో సార్. ఇంకా చూడొచ్చు మన ఇది వచ్చేసి మన own manufacture sir, Ascent brand. ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి five years piece to piece guarantee provide చేస్తున్నాం. దీంట్లో కలర్స్ చాయిస్ చాలా ఉంటాయి సార్, మీకు చా వెరైటీస్ చాలా ఉంటాయి సార్. దీంట్లో సైజెస్ చూడొచ్చు, ఇంకా కలర్ డిసిజన్ కూడా ఒకవేళ మీకు వేరే వేరే ఏ బ్రాండ్లో దొరకని కలర్స్ దీంట్లో దొరుకుతాయి సార్. దీంట్లో చూడొచ్చు లార్జ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి దీంట్లో కలర్స్లో, మరి ఏ బ్రాండ్లో దొరకని వెరైటీస్ దీంట్లో దొరుకుతాయి సార్. డౌన్ లైట్లో వచ్చేసి మన దగ్గర డీసీలో డౌన్ లైట్ సార్, పక్కన చూడొచ్చు. ఇది వచ్చేసి డీసీలో సిఓబీస్ ప్లస్ డౌన్ లైట్స్ కోసం specially known for D C sir. ఇది కమర్షియల్ పర్పస్కి కానివ్వండి, లైక్ సూపర్ సో సూపర్ మార్కెట్లో కానివ్వండి, లేక ఫంక్షన్ హాల్స్లో కానివ్వండి, ఇలాంటి సిఓబి లైట్స్ లేక డౌన్ లైట్స్ పెడతారు సార్. సో దాంట్లోనే వచ్చేసి ఇంటి ఇంటి పర్పస్కి ఒకవేళ డొమెస్టిక్ పర్పస్కి యూస్ కావాలంటే ఇలాంటి లైట్స్ని కన్సిడర్ చేయొచ్చు సార్. ఇది చూడొచ్చు సార్, ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ ఇంకా గోల్డ్ రిఫ్లెక్టర్లో అవైలబుల్ ఉంది sir. Only starting from one ten rupees sir. ఇది only starting from one ten rupees చూడొచ్చు సార్. ఇది చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇంకా ఇది వచ్చేసి only starting from fifty rupees sir. P V C బాడీది fifty rupees sir, only starting from fifty rupees sir. ఇలాంటి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర చూడొచ్చు. ఇది సిఓబి, ఇది old model reflector C O B sir. ఇది ఇది చూడొచ్చు సార్. ఒకవేళ మీ ఇంట్లో లైక్ హోమ్ థియేటర్ ఉంది, అక్కడ పెట్టడానికంటే ఇలాంటి సిఓబిసి కన్సిడర్ చేయవచ్చు సార్. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇంకా గోల్డ్ రిఫ్లెక్టర్, బ్లాక్ రిఫ్లెక్టర్ మీకు ఏది అంటే అది దొరుకుతుంది సార్. ఇది మన own manufacture sir. Five years piece to piece guarantee provide చేస్తున్నాం సార్. దీని మీద వచ్చేసి దీంట్లో బ్లాక్ రిఫ్లెక్టర్ అంటే బ్లాక్ రిఫ్లెక్టర్లో దొరుకుతుంది సార్. గోల్డ్ అంటే గోల్డ్, వైట్ అంటే వైట్లో కూడా దొరుకుతుంది సార్. చూడొచ్చు, దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి సార్. ఇంకా మన దగ్గర ఫిఫ్టీన్ what కానివ్వండి, twenty watt, eighteen watt, seven watt, eight watt చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సిలిండర్ లైట్స్ చూడొచ్చు సార్. ఇది ఇది ఒకవేళ మీ ఇంట్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ట్యూబ్ లైట్ పెడుతున్నాం కదా సార్. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఇవాల్వ్ అయింది, కొంచెం జనరేషన్ చేంజ్ అయింది, ట్యూబ్ లైట్ని కొంచెం ఓల్డ్ స్టైల్ అనుకుంటున్నారు. సో ఇప్పుడు వచ్చేసి సర్ఫేస్ ఫిట్టింగ్ సార్. ఇది సిలిండర్ సర్ఫేస్ ఫిట్టింగ్. ఇది వచ్చేసి సీలింగ్లో సర్ఫేస్లో డైరెక్ట్ ఫిక్స్ చేయవచ్చు సార్. ఫాల్ సీలింగ్ లేకున్నా కూడా ఇది యూస్ చేయవచ్చు సార్ మనం. దీంట్లో ఒక స్పెషాలిటీ ఇది సార్. ఇది కొత్త మోడల్ సార్, చూడొచ్చు. డైరెక్ట్ సర్ఫేస్కి ఫిక్స్ అయిపోతుంది సార్. ట్యూబ్ లైట్ ఎలా ఫిక్స్ అవుతుంది సార్, సేమ్ అలానే ఇది ఫిక్స్ అవుతుంది సార్. దీంట్లో చూడొచ్చు మన దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఏ కలర్ అంటే ఆ కలర్ చాయిస్ చేసుకోవచ్చు సార్. నెక్స్ట్ వచ్చేసి ఇది సిఓబిస్లో ఇంకో ఇంకా కొన్ని వెరైటీస్ సార్. సిఓబిస్ కానివ్వండి, ట్రాక్ లైట్స్ కానివ్వండి. సో ఇంతకుముందు చెప్పాను కదా sir, C O cylinder lights replaceable to tube lights, అలానే ఇది ట్రాక్ లైట్స్ సార్. ఇవి కనిపిస్తున్నాయి కదా సార్, ఫ్యాన్స్కి ఏదైతే స్పాట్ చేస్తున్నాయో అవి వచ్చేసి track lights sir. Track lights కూడా same as cylinder lights sir. ఇవి కూడా replaceable sir. Like tube lights వచ్చేసి ఫస్ట్ యూజ్ చేస్తుంటే ఇప్పుడు ట్రాక్ లైట్ కూడా యూజ్ చేయొచ్చు సార్. దాని ప్లేస్లో ఇది సర్ఫేస్లో ఫిట్ అయిపోతాయి సార్, హసల్ ఫ్రీ ఫిట్టింగ్ అయిపోతుంది సార్. ఇంకా మీరు స్పాట్ ఎక్కడంటే అక్కడ చేసుకోవచ్చు సార్, మూవబుల్ ఉంటుంది సార్ అది. నెక్స్ట్ వచ్చేసి flood light sir, focus light. Outdoor పర్పస్కి ఒకవేళ మీకు కావాలంటే ఇలాంటి స్ట్రీట్ లైట్లు ఇంటి బయట పెట్ట పెట్టుకోవచ్చు సార్. వెదర్ ప్రూఫ్ ఉంటుంది sir. Three years piece to piece guarantee కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఓస్రామ్ ఎల్ఈడి ఉంటుంది సార్. ఎల్ఈడి చీప్ వచ్చేసి ఓస్రామ్ ఉంటుంది సార్. ఇది చూడొచ్చు సార్, ఫోకస్ లైట్ సార్. ఒకవేళ మీ టెరిస్ మీద కానివ్వండి, లైక్ బయట బయట హాల్ ఉంది మీకు, హాల్లో కానివ్వండి, వాక్ వే ఉంది, వాక్ వేలో కానివ్వండి, కొంచెం ఎక్కువ బ్రైట్ది కావాలి, ఎక్కువ స్పేస్ కవర్ అయ్యే లైట్ కావాలంటే ఇలాంటి లైట్ని కన్సిడర్ చేయవచ్చు సార్. వేరాస్ ఇది వచ్చేసి స్ట్రీట్ లైట్ సార్. స్ట్రీట్ పోల్స్కి కానివ్వండి, దానికి ఇన్స్టాల్ చేయడానికి ఇది బెటర్ సార్. ఇట్లా ఓస్రామ్ ఎల్ఈడిలో సిక్స్టీ what నుంచి స్టార్ట్ అయింది sir. Only seven hundred rupees sixty watt. So sixty watt నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర చూడండి సార్, టూ ట్వంటీ వాట్లో ఓస్రామ్ ఎల్ఈడి, త్రీ హండ్రెడ్ వాట్లో కూడా దొరుకుతుంది సార్. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మీ ఇంటి బయట స్పెషల్ సార్ ఇది. కొన్ని దగ్గర పవర్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోతాం సార్, మన మైండ్లో లేకుంటుంది, అది ఎలక్ట్రీషియన్ మైండ్లో కూడా లేకుంటుంది సార్. సో అలాంటప్పుడు ఎలాంటి సోలార్ లైట్ని కన్సిడర్ చేయాల్సి వస్తుంది సార్. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి లైట్ని తీసుకోవచ్చు సార్. ఇది వచ్చేసి solar street light sir. Solar street లైట్లో చూడొచ్చు సార్, మోషన్ సెన్సర్ ఉంటుంది. ఇప్పుడు ఇది ప్యానల్ ఉంది కదా సార్, ఇది ఒకవేళ ఆటోమేటిక్ ఒకవేళ చీకటి అయిందనుకోండి సార్, చూడండి చీకటి అయిందనుకోండి ఆటోమేటిక్ ఆన్ అవుతుంది సార్. మనం పోయి ఆన్ చేసి స్విచ్ ఆన్ చేసి కూడా అవసరం లేదు సార్. ఇంకోటి దీంట్లో మోషన్ సెన్సర్ కూడా ఉంటుంది సార్. ఇక్కడ కనిపిస్తుంది కదా సార్, ఇది వచ్చేసి మోషన్ సెన్సర్ సార్. ఒకవేళ ఎవరు లేరు సార్, టూ త్రీ మినిట్స్ దాకా, like one minute two minute దాకా ఎవరు వాక్ చేయలేరు సార్ అక్కడ అంటే ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది సార్. ఇది ఆటోమేటిక్గా క్లోజబుల్ సార్. ఇది దానివల్ల ఏంటంటే పవర్ సేవింగ్ అయిపోతుంది సార్, ఎనర్జీ సేవింగ్ అయిపోతుంది సార్. అది ఒక బెనిఫిట్ ఉంది సార్ దీంట్లో. ఇప్పటిదాకా చూపించాను మీకు ceiling lights, like cylinder light, surface light, అలాంటి లైట్ చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ బేసిక్ సార్, ఇంటికి కావాల్సిన బేసిక్ ఐటమ్ సార్ ఇది స్విచెస్ ప్లస్ వైర్ సార్. ఇది చూడొచ్చు మన దగ్గర పాలీక్యాబ్ కానివ్వండి, ఫినోలెక్స్ కానివ్వండి, ఈ brand top known brand sir wires లో. ఇవి రెండు brands available sir. Next switches లో వచ్చేసి Legrand, Anchor, Gold Medal. Gold Medal లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి సార్, చాలా వెరైటీస్ చూడొచ్చు సార్ మీరు. గోల్డ్ మెడల్ లో ఇది వచ్చేసి మ్యాజిక్ మిర్రర్ సార్. ఇలాంటి ఇలాంటి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త మీ ఇంటీరియర్ కి తగ్గట్టుగా, మీ కలర్స్ కి తగ్గ తగ్గట్టుగా మా దగ్గర మోడల్స్ ఉంటాయి సార్. చూడొచ్చు దీంట్లో శాంపిల్స్, చాలా శాంపిల్స్ ఉంటాయి సార్ మా దగ్గర. చాలా లార్జ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, దాంట్లో నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే మా దగ్గర only starting from seven rupees sir. Anchor Ziva switch sir, only starting from seven rupees. దీంట్లో వచ్చేసి ట్వంటీ ఇయర్స్ కంపెనీ గ్యారంటీ కూడా ఉంటుంది సార్ మన దగ్గర. ట్వంటీ ఇయర్స్ కంపెనీ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. చూడొచ్చు పానాసోనిక్ యాంకర్లో పానాసోనిక్ మోడల్ సార్. యాంకర్లో రోమా కూడా అవైలబుల్ సార్. ఇది చూడొచ్చు, రోజ్ గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది సార్ దీంట్లో. ఇలాంటి మోడల్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్ మన దగ్గర. సో చూడొచ్చు ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇంకా మీకు ఇంకా వెరైటీస్ కావాలంటే మా దగ్గర క్యాటలాగ్స్ కూడా ఉంటాయి సార్, దాంట్లో నుంచి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేను చెప్పాను కదా సార్ వీడియో స్టార్టింగ్ లో మన దగ్గర షాండ్లర్స్ లో కొత్త కొత్త కలెక్షన్ వచ్చేసింది. సో అది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు వచ్చేసి సీలింగ్ లైట్, ఫాల్ సీలింగ్ అయితే కొంచెం కొంచెం ఓల్డ్ ఓల్డ్ మోడల్ అయిపోయింది సార్. దానికి వచ్చేసి రిప్లేసబుల్ వచ్చేసి profile light sir. Profile light లో చూడొచ్చు మన దగ్గర చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎంఎం సార్. ఒకవేళ మీరు ఒకవేళ మీరు ఎలివేషన్ కి ఒకవేళ ఇంకా లైటింగ్ ప్రొఫైల్ తోని ఎన్హాన్స్ చేయాలనుకుంటున్నారు అంటే ఫిఫ్టీ ఎంఎం సార్. ఇది అవుట్డోర్ పర్పస్ కోసం. అదే ఇండోర్ లో కొంచెం హాల్ స్పేస్ ఎక్కువ ఉంది, మీకు బ్రైట్నెస్ ఎక్కువ కావాలంటే థర్టీ ఫైవ్ ఎంఎం సార్, లేదంటే ట్వంటీ ఫైవ్ ఎంఎం ఈ ఈ సైజెస్ ని కన్సిడర్ చేయొచ్చు సార్. దీంట్లో ఫ్లెక్సిబుల్ ప్రొఫైల్ కూడా అవైలబుల్ సార్. ఒకవేళ ఆర్చ్ ఉంది, లేదంటే కార్నర్ లో కొంచెం లైక్ కర్వ్ వచ్చింది, దానికంటే అలాంటి అలాంటి డిజైన్స్ కోసం కూడా మన దగ్గర ప్రొఫైల్ లైట్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. దీంట్లో కలర్స్ కూడా చూడొచ్చు మన దగ్గర, ఏ కలర్స్ అంటే ఆ కలర్స్ అవైలబుల్ సార్. దీంట్లో మీకు పింక్, వైట్, బ్లూ ఇలాంటి కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయి సార్. సో నెక్స్ట్ వచ్చేసి gate light sir. Gate light లో చూడొచ్చు సార్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇది specially for garden light sir. ఇవి కనిపిస్తున్నాయి కదా సార్, ఇవి మొత్తం వచ్చేసి అవుట్డోర్ పర్పస్ కి గార్డెన్ లైట్ సార్ ఇది. దీంట్లో వచ్చేసి ఇండోర్ పర్పస్ కి ఒకవేళ మీకు కావాలంటే అక్కడ చూపిస్తాను సార్. లైక్ బీమ్స్ ఉంటాయి కదా సార్ బయట, ఆ బౌండరీస్ కి కార్నర్స్ కి పెట్టే భీమ్ లైట్స్ లేక గేట్ లైట్స్ అలాంటి మోడల్స్ సార్ ఇవి సార్.
దీంట్లో కొత్త కొత్త మోడల్స్ యాడ్ ఆన్ అయిపోయినాయి సార్ మన దగ్గర. వుడెన్ ఫినిషింగ్ చూడొచ్చు సార్. వుడెన్ ఫినిషింగ్, ఇది కలర్ వచ్చి షేడ్ కాదు సార్ ఇది. ఇంకా చూడొచ్చు సార్, మన దగ్గర బ్లాక్, బ్లాక్ లో అంటే బ్లాక్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కలర్స్ చూడొచ్చు సార్. ఆర్జీబీ అంటే R G B colour changing model sir ఇది. కంటిన్యూస్లీ కలర్ చేంజ్ అయిపోతుంటాయి సార్ దీంట్లో. ఇంకా దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి only triple nine rupees pair sir. Only triple nine rupees pair sir దీంట్లో. ఒకవేళ పెద్ద లైట్స్ కావాలి, దీంట్లో సైజ్ పెద్దవి కావాలంటే ఈ సైజ్ కూడా అవైలబుల్ సార్ మన దగ్గర. చూడొచ్చు, ఇది చూడొచ్చు సార్. దీనికంటే పెద్ద సైజ్ కావాలంటే కూడా దొరుకుతుంది సార్ మన దగ్గర. చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ దీంట్లో వచ్చేసి, చూడొచ్చు సార్. నెక్స్ట్ వచ్చేసి ఎలివేషన్ లైట్స్. ఎలివేషన్ లైట్ లో మన దగ్గర చూడొచ్చు, వాటర్ ప్రూఫ్ ఉంటుంది సార్ దీంట్లో వచ్చేసి. ఇది చూడొచ్చు, దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి సార్. ఇంకా మల్టీ కలర్ కానివ్వండి, సింగిల్ కలర్స్ కానివ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ దీంట్లో వచ్చేసి మన దగ్గర. ఇది చూడొచ్చు సార్, దీంట్లో వచ్చేసి colour changing model available sir. దీంట్లో సింగిల్ మోడల్ అంటే సింగిల్ కలర్ అంటే అది కూడా అవైలబుల్ మన దగ్గర. దీనికి వచ్చేసి టూ ఇయర్స్ గ్యారంటీ ప్రొవైడ్ చేస్తాం. ఇంకా వాటర్ ప్రూఫ్ ఉంటుంది సార్. అవుట్డోర్ పర్పస్ కోసం specially design for outdoor purpose sir ఇలాంటి లైట్స్. సో ఇది చూడొచ్చు, దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది. దీంట్లో ఒకవేళ వామ్ వైట్ చేశాను అనుకోండి సార్, ఇంకా బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్. ఇది చూడండి, న్యాచురల్ వైట్, ఇది వచ్చేసి వైట్. దీంట్లో ఒకవేళ వామ్ వైట్ పెట్టి బార్ కౌంటర్ దగ్గర పెట్టారనుకోండి సార్, చాలా చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్ ఇలాంటి లైట్స్. ఇంకా ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర. చాలా అంటే చాలా. సింగిల్ హ్యాంగింగ్ లో కాకుండా త్రీ సెట్ హ్యాంగింగ్ లో కూడా చూడొచ్చు. ఇది లీఫ్ లో కొత్త మోడల్ సార్. ఇది వచ్చేసి ఇది చూడొచ్చు సార్, లీఫ్ లో కొత్త model sir, feather model sir. దీంట్లో three set hanging, three colour changing option కూడా అవైలబుల్ ఉంది దీంట్లో. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇది చూడొచ్చు, heart shape hanging sir. Heart shape లో కూడా త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది. ఇంకా ఇంకా చూడొచ్చు, ఇంకా ప్రొఫైల్లో ఇంకా ప్రొఫైల్లో కానివ్వండి, ఇంకా చూడొచ్చు, గ్రే క్రిస్టల్లో కూడా కానివ్వండి, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి చూడొచ్చు. మీరు స్టోర్కి విజిట్ చేసేస్తే ఇంక మీకు కావాల్సిన డిజైన్ని ఒకవేళ మాకు రెఫరల్ లాగా చూపిస్తే దానికి తగ్గట్టుగా, ఆ మోడల్కి తగ్గట్టుగా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం సార్ హ్యాంగింగ్స్లో, షాండిలియర్స్లో. సో నెక్స్ట్ వచ్చేసి వాల్ లైట్లో సార్. వాల్ లైట్లో చూడొచ్చు, మన దగ్గర వాల్ లైట్లో కూడా చాలా చాలా కొత్త కొత్త వెరైటీస్ యాడ్ అయిపోయినాయి సార్. ఇది వచ్చేసి వాల్ షాండిలియర్ సార్. ఒకవేళ పెద్ద మిర్రర్ ఉంది మీ ఇంటి ఆ, హా- ఇంటి వాక్ వేలో, హాల్లో కానివ్వండి, పెద్ద మిర్రర్ ఉంది అంటే దాని పక్కన ఒకవేళ ఇలాంటి వాల్ లైట్స్ టూ పెట్టారనుకోండి సార్, ఒక సైడ్ ఒక సైడ్ అటు, ఒక సైడ్ ఇటు, చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్. ఇంకా బ్యూటిఫుల్, దీంట్లో బ్యూటీ ఏంటంటే దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. దీంట్లో కనిపిస్తున్నాయి కదా సార్. యాంటిక్ లో కావాలంటే ఎక్దమ్ యాంటిక్ అంటే యాంటిక్ లుక్ లో కూడా అవైలబుల్. సింగిల్ లో కానివ్వండి, డబుల్ లో కానివ్వండి. డబుల్ లో ఇంకా కొంచెం యాంటిక్ కావాలి, ఇంకా కొంచెం ఓల్డ్ స్టైల్ కావాలంటే ఇలాంటి మోడల్ చూడొచ్చు. ఇది వచ్చేసి కొంచెం ఆ, కొంచెం newly like two two thousand era sir. ఇది వచ్చేసి నైన్టీస్ ఏరా. ఒకవేళ మీకు కావాలంటే ఇలాంటి మోడల్ చూడొచ్చు. ఇది వచ్చేసి కొంచెం మోడర్న్ ఏరా. ఇది ఈ లైన్ వచ్చేసి మొత్తం మోడర్న్ ఏరా సార్. దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది. వేరాజ్ ఇంతకుముందు చూపించాను కదా ఓల్డ్ మోడల్, దాంట్లో వచ్చేసి only single warm white colour వస్తుంది. సో డూప్లెక్స్ లో కూడా ఎంత ఎంత వెరైటీస్ వచ్చేసినాయి అనుకోండి సార్. నేను చూపిస్తూ చూపిస్తూ వీడియో వీడియో పెద్దగా అయిపోతుంది కాబట్టి అన్ని మోడల్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేను సార్. మన దగ్గర క్యాటలాగ్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి సార్. ఇలాంటి యాంటిక్ డూప్లెక్స్ సార్, ఎక్దమ్ మీకు మార్కెట్లో మరి ఎక్కడా దొరకని ఇలాంటి డూప్లెక్స్, ఇలాంటి డిజైన్ డూప్లెక్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి సార్. ఇది వచ్చేసి చూడండి సార్, రింగ్లో దీంట్లో వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం సార్. ఇది డూప్లెక్స్ రింగ్ సార్. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫీట్ హైట్ వస్తుంది సార్. దీని హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫీట్ వస్తుంది సార్. ఎంత బ్యూటిఫుల్ అనిపిస్తుంది చూడొచ్చు సార్ మీరు. ఒకవేళ ఇది పెట్టి ఒకవేళ మీరు ఇది పెట్టాక మీ రిలేటివ్స్ ఎవరైనా విజిట్ చేశారనుకోండి సార్, అప్పుడు అడుగుతారు సార్, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఇంత బ్యూటిఫుల్ ఉంది, ఇంత ఇంత స్టన్నింగ్ ఉంది, అసలు అసలు ఇలాంటి మోడల్ ఎక్కడ దొరికిందని అడిగేటట్లు డూప్లెక్సెస్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఇది చూడొచ్చు. దీంట్లో కూడా మనకు త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది సార్ దీంట్లో వచ్చేసి. ఇంకా ఇది bird duplex sir. Bird duplex వచ్చేసి దీంట్లో కూడా three colour changing option, height adjustable sir. ఇంకా పీపీటీ కోటింగ్ ఉంటుంది సార్. ఫినిషింగ్ వచ్చేసి నాన్ షేడబుల్ కలర్ ఉంటుంది సార్ దీనికి. ఇంకా దీంట్లో spiral duplex sir. Spiral duplex అయితే మీకు తెలిసిందే సార్. దీంట్లో ఒక స్మూత్నింగ్ సౌండ్ వస్తుంది సార్. ఒకవేళ డూప్లెక్స్ మీ డూప్లెక్స్ ఎక్కడైతే ఇన్స్టాల్ చేస్తున్నారో అక్కడ ఒకవేళ వెంటిలేషన్ది ఒక పాసిబిలిటీ ఉంది, న్యాచురల్ విండ్ ఒకవేళ ఫ్లో అవుతుంది అనుకోండి సార్, ఇలాంటి శబ్దం, ఇలాంటి సౌండ్ వస్తుంది, మీరు వినొచ్చు సార్. ఇది ఓన్లీ న్యాచురల్ విండ్ ఒకవేళ వస్తే ఇలాంటి సప్పుడు వస్తుంది సార్ దీంట్లో. ఇది వచ్చేసి ఆ, ఇది వచ్చేసి బ్లాక్ గోల్డ్ మోడల్ సార్. ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ ఉంటుంది సార్, మీకు తెలిసిందే సార్. దీంట్లో సైజెస్ అవైలబుల్ సార్ మన దగ్గర, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ సార్. దీంట్లో ఇది ఈ ఈ సేమ్ మోడల్లో కూడా మన దగ్గర duplex available sir. Fully crystal, fully K nine crystal ఉంటుంది సార్. దీంట్లో ఫ్రోజన్ క్రిస్టల్ కూడా అవైలబుల్ సార్ మన దగ్గర. ఇది చూడొచ్చు. ఇది కూడా one of the biggest chandeliers in our store sir. ఇది వచ్చేసి ఇది వచ్చేసి fifteen hundred mm sir, fifteen hundred mm ఇంత పెద్ద షాండ్లియర్ సార్. దీనికి వచ్చేసి నైన్ ఫీట్ ఓన్లీ ఇది షాండ్లియర్ ఉంటుంది sir. Nine feet only chandelier sir. Plus chain వచ్చేసి త్రీ ఫీట్ ఉంటుంది sir, which is eleven feet sir. Eleven feet దాకా ఇంత పెద్ద షాండ్లియర్, ఇంత వెడల్పోయిన షాండ్లియర్ మీకు మరి ఎక్కడ డిస్ప్లేలో దొరకదు sir, only at R K Lights. ఇంకా ఇలాంటి ఈ- ఈ డూప్లెక్స్ చూడొచ్చు సార్, గోల్డెన్ క్రిస్టల్ సార్. దీంట్లో గోల్డెన్ కాకుండా మన దగ్గర గ్రే క్రిస్టల్ కూడా అవైలబుల్ ఉంది సార్. దీంట్లో దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది సార్. ఇప్పుడు చూడొచ్చు, ఇది వచ్చేసి కూల్ వైట్ సార్, ఎక్దమ్ ప్యూర్ వైట్. ఇది వచ్చేసి న్యాచురల్ వైట్ సార్. మిడిల్లో ఉంటుంది sir warm white, warm white cool white కి మధ్యలో. ఇది వచ్చేసి warm white sir. Warm white అంటే ఎంత స్టన్నింగ్ అనిపిస్తుంది చూడొచ్చు సార్. ఒకవేళ మీకు ఒక్క ఈ ఒక్క డూప్లెక్స్ పెట్టి చూపించాను అనుకోండి సార్, మరి అన్ని డూప్లెక్స్ ని మర్చిపోయి ఒక్క డూప్లెక్స్ ని మీరు కన్సిడర్ చేస్తారు సార్. అలాంటి బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్. ఒక్- ఇది సరౌండెడ్ విత్ లైట్స్ కదా సార్, అందుకే మీకు అంత బ్రైట్నెస్ ఇది కనిపిస్తలేదు సార్. ఒకవేళ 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 డూప్లెక్స్ ఓన్లీ ఈ డూప్లెక్స్ ఒకవేళ మీ ఇంట్లో డూప్లెక్స్ ఇంట్లో ఒకవేళ ఇది ఇన్స్టాల్ చేశారనుకోండి సార్, వచ్చే బంధువులు, వచ్చే చుట్టాలందరూ మీకు అడుగుతారు సార్, ఎక్కడ నుంచి చాయిస్ చేశారు, ఎక్కడ నుంచి తీసుకొచ్చారు, ఇలాంటి డూప్లెక్స్ మాకు కూడా కావాలి అని. ఇంతకుముందు డూప్లెక్స్ చూపించాను కదా సార్, అదే డూప్లెక్స్ మోడల్లో కొంచెం కొంచెం గ్రే క్రిస్టల్లో ఇది అవైలబుల్ సార్. ఇది ఫుల్లీ బ్లాక్ అనిపిస్తుంది సార్, కానీ ఒకవేళ లైట్ ఆఫ్ చేసినా కూడా అంతే బ్యూటిఫుల్ అనిపిస్తుంది సార్, ఎంత లైట్ ఆన్ చేస్తే అనిపిస్తుంది సార్. దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది సార్, సేమ్ యాజ్ ఇది సార్. దీంట్లో కూడా త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది. ప్లస్ దీంట్లో వచ్చేసి స్పెషాలిటీ ఏముందంటే ఇలాంటి గ్రే క్రిస్టల్ రెగ్యులర్ లేకుంటే సార్, మీరు వైట్ క్రిస్టల్ ఎక్కడైనా చూసి ఉండొచ్చు, చాలా సార్లు చూసి ఉండొచ్చు వైట్ వైట్ క్రిస్టల్, కానీ గ్రే క్రిస్టల్ వచ్చేసి చాలా రేర్ ఉంటుంది సార్, చాలా రేర్ వెరైటీ సార్. దీంట్లో గోల్డ్ క్రిస్టల్ చూడొచ్చు సార్, గోల్డ్ ఇది వచ్చేసి గోల్డ్ క్రిస్టల్ సార్. సేమ్ ఇదే మోడల్లో గోల్డ్ క్రిస్టల్, దీంట్లో కూడా three colour changing option available sir. So ఇక్కడ పక్కన చూడొచ్చు సార్, ఇంతకు ముందు డూప్లెక్స్ చూపించాను కదా, బ్లాక్ గోల్డ్ డూప్లెక్స్, సేమ్ అదే మోడల్లో మీకు ఎయిట్ హండ్రెడ్ ఎంఎం సైజ్లో ఇది అవైలబుల్ ఉంది సార్. దీంట్లో R G B plus Bluetooth, which is we can have we can operate with remote sir. దీంట్లో మ్యూజిక్ ఒకవేళ మీరు పెట్టారనుకోండి సార్, స్పీకర్స్ కూడా చాలా మంచి క్వాలిటీ స్పీకర్స్ ఉన్నాయి. దీంట్లో వాల్యూమ్ వాల్యూమ్ కూడా చాలా మంచి ఆ, ఆ, చాలా ఆ, చాలా హై వాల్యూమ్ దాకా వెళ్ళొచ్చు సార్. ఇది బ్లూటూత్ అవైలబుల్ సార్ దాంట్లో. ఇంకా ఈ మోడల్ చూడొచ్చు సార్, ఇది కొత్త యాడ్ ఆన్ సార్ మన దగ్గర, స్మాల్ స్మాల్ క్రిస్టల్స్ తోని. దీంట్లో రిఫ్లెక్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంది సార్, వేరే షాండిలియర్స్ కంటే దీంట్లో రిఫ్లెక్షన్ ఎక్కువ అవుతుంది సార్. ఒకవేళ మీరు చూడొచ్చు సార్, వీడియోలో అంత క్లియర్గా రిఫ్లెక్ట్ అవ్వలే అవుతలేకపోవచ్చు సార్, కానీ మీరు దీన్ని లైవ్లో చూస్తే మీకు దీని బ్యూటీ తెలుస్తుంది సార్. ఇలానే చూడొచ్చు ముందుగా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్, ఇంకా చాలా. అసలు డిస్ప్లేకి మన దగ్గర స్పేస్ తగ్గిపోయింది సార్, అంత డిస్ప్లే ఉంది సార్ మన దగ్గర. ఇది చూడొచ్చు, ఇది కూడా కొత్త యాడ్ ఆన్ మోడల్ సార్ ఒకటి, ఎంత బ్యూటిఫుల్ అనిపిస్తుంది చూడండి సార్ ఇది. ఇంకా ఇది వచ్చేసి ఒకవేళ మీ ఇంట్లో స్పేస్ తక్కువ ఉంది, height ceiling to height ground height తక్కువ ఉందంటే ఇలాంటి మోడల్ని కన్సిడర్ చేయవచ్చు. దీంట్లో వచ్చేసి రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో ఎక్రలిక్ మోడల్ సార్. దీన్ని రిమోట్ తోని ఆపరేట్ చేయవచ్చు మనం. దీంట్లో డిమబుల్ సెన్సర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మీకు. ఆటోమేటిక్గా ఒకవేళ మీకు డిమ్ చేయాలంటే డిమ్ కూడా అయిపోతుంది సార్. ఇది నైట్ మోడ్ కూడా అవైలబుల్ సార్. వేరే మీనా కూడా చూడొచ్చు సార్, ఇంకో మోడల్ ఉంది సార్, అది కూడా same beautiful as this one sir. ఇది వచ్చేసి గోల్డ్ మోడల్. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్, ఇంకా మన దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర చూడొచ్చు.